హాయ్ అండి అందరికీ. మిక్స్డ్ వెజిటేబుల్స్తో ఈ విధంగా కిచిడి కానీ ప్రిపేర్ చేసుకున్నామంటే హెల్త్ హెల్త్, టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయి వాటితో అయితే చక్కగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే పాత్ర పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు అయితే పొడవుగా కట్ చేసుకున్నాయి వేసుకుందామండి. పచ్చిమిర్చి చీలికలు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కిచిడి అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. వెజిటేబుల్స్ అవి ఇవన్నీ ఏం లేదండి, మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని శుభ్రంగా చేసేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇక్కడ క్యారెట్, ఆలు, బీట్రూట్, బీన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి అయితే యూజ్ చేస్తున్నాము. మనకి ఇంట్లో ఏ అవైలబుల్గా ఉంటే అవి మనం ఇష్టపడే వెజిటేబుల్స్ అయితే చక్కగా కిచిడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ టేస్ట్, హెల్తీ హెల్తీ కదా. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడాను ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి బిర్యానీ రెసిపీస్కైనా ఇట్లాగా కిచడీస్కైనా దేనికైనా ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వస్తేనే మనకి రైస్ రెసిపీస్ బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాము. ఇవి మిక్స్డ్ వెజిటేబుల్స్ కదండి, మనకి రైతా సైడ్ ఏ కర్రీ లేకున్నా కానీ మనము ఇవన్నీ వెజిటేబుల్స్ వేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కలర్ఫుల్గా కూడా ఉంటుందండి కిచడీ ప్రిపేర్ అయ్యేపాటికి. అన్నీ ఇప్పుడు బీట్రూట్ ఉండే కలర్ కానివ్వండి, బీన్స్ గ్రీను, ఆరెంజ్ అన్ని కలర్లు అన్నీ కూడాను మనకి రైస్లోకి అనేది దిగుతుందన్నమాట. కలరు చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్ రెసిపీ అయితే. ఇంక ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్టీ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసారనమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. నెయ్యి వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుందామండి. మనము ఎక్కువ స్పైసీస్ ఎక్కువ యూజ్ చేయం కాబట్టి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మన టేస్టీ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇంక ఇప్పుడు వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి అనమాట. ఫ్రై అయిపోయాయి కాబట్టి తగినంత సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. మసాలాలు ఎక్కువ వేయం కదా, అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నామంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము.
ఫ్రై చేసేసుకున్న తర్వాత అడుగంటుతున్నప్పుడు అట్లా కొన్ని వాటర్ అయితే జీలకరిచ్చినట్టు కొన్ని వాటర్ అయితే వేసేసుకొని అడుగంటకుండా మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎసరు అయితే పోసేసేసుకుందాము. గ్లాస్కి 2 గ్లాసులు అండి ఎసరు. ఇక్కడ మేము 2 గ్లాసుల వరకు అయితే రైస్ వండుతున్నాం అనమాట. 2 గ్లాసులకి 4 గ్లాసులు ఎసరు అయితే పోసేసుకుంటున్నాము. ఇంకా ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఎసరు పోసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సాల్ట్ చాలేదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకొంచెం వేసేసుకొని ఇంకా ఫైనల్గా ఎసరు పోసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా వేసేసుకుందాము. చికెన్ మసాలా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఎసరు అయితే తెరులుతుందనమాట. ముందుగా నానబెట్టేసేసుకున్న రైస్ను కూడా వేసేసుకుందాము. మేమైతే ఇక్కడ మసూరానే వాడుతున్నామండి. ఇంకా రైస్ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుందామండి. ఇంక ఈ విధంగా కలిపేసేసుకొని బాగా మనకి ఈ విధంగా ఉడకబడుతుంది కదండి. ఇంకా ఉడకబట్టేటప్పుడు స్టవ్ని అయితే లో ఫ్లేమ్ చేసేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇంక ఇప్పుడు రైస్ ఇప్పుడే బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇప్పుడు మనం మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేసేద్దామండి లో ఫ్లేమ్లో. చూసారు కదా, వేడి వేడి కిచిడి అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. పెరుగు రైతా కానివ్వండి, మన ఇష్టం అండి. సైడ్ ఏదైనా ఆలు కర్రీ పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఇక్కడ వెల్లుల్లిపాయ కారం అయితే ప్రిపేర్ చేసామన్నమాట. కిచిడీలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వెల్లుల్లిపాయలు, కారము, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి రోట్లో అయితే ప్రిపేర్ చేసుకోవడం అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టు సూపర్ సూపర్ మనకి కిచిడి అనేది రెడీ అయిపోయిందనమాట. మన వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా కిచిడి లుక్ అయితే ఫైనల్ లుక్. బాయ్ అండి.